ఇప్పుడే అన్లోడ్ అయిపోయి బయటకు వచ్చిన, గ్రీసు కొట్టిస్తున్నా, ఎయిర్ గ్రీసు. ఎందుకంటే మనం అంతా ఓవర్లోడ్ వేస్తాం కదా, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, లోడింగ్కి పోతున్నా. చేర్యాలకు వచ్చింది లోడు. ఇది సిద్దిపేట బైపాస్. లోడ్ కాడ పోయినాక మళ్ళీ వీడియో తీస్తా. పత్తి గింజ లోడ్ అవుతుంది చేర్యాల దగ్గర. ఇది లోడ్ వేసుకొని మళ్ళీ గజ్వేల్ పొద్దున అన్లోడ్ అయిన దగ్గరికే పోవాలి. వస్తూ ఒక 40-50 కిలోమీటర్లు ఉంటుండొచ్చు. మనోని బండి కూడా ఇక్కడనే ఉన్నది. ఆ బండి కూడా ఆడికే లోడ్ చేస్తుంది. ఇంతకుముందుకు వచ్చినాం ఆ లోడ్ వేసుకొని, అన్లోడ్ చేసుకొని. రెండు బండ్లు లోడ్ అయినాయి. నాది మధ్యాహ్నం అయిపోయింది కానీ పేపర్లు రాలేదు ఇంకా. ఈ గజ్వేల్ పోవాలి. ఇగో ఇది కంపెనీ, మన సిద్దిపేట హైవేకు చేర్యాల దగ్గర ఉంటుంది ఇది. ఇంకా పేపర్ ఇవ్వాలి, ఎప్పుడు పోవాలి ఏంది అన్లోడు.